మా చోటు గురించి నరికేస్తాను పొడి చేస్తాను ఏంటి గొడవ ఏం కావాలి ఏం చేశాడు తెలుసా మా ఊరు పిల్లతో సరసలాడి తప్పు చేయడమే కాకుండా ఇప్పుడు ఇంకో పిల్లని కట్టుకుంటానంటున్నాడు చూస్తూ ఊరుకుంటావు మేము మా ఊరు ఆ టైపు కాదే ఏ సత్య ఏంటి వీళ్ళు నాకు తెలియదు అన్న అబద్దాలు చెప్తున్నారన్నా ఆ పిల్ల ఎక్కడ అదిగో అక్కడ ఉంది పిల్లరా ఆ పిల్లని రారా మార్కెట్ లో కూడా బయటికి రా బయటికి రా చూడమ్మా బాగా చూసి చెప్పు వీడనా ఇది నీ జీవిత సమస్య మాత్రమే కాదు ఇందులో వీడి జీవితం కూడా ముడిపడి ఉంది ఇప్పటికే పెళ్ళారి పట్ల అన్ని చేసుకున్నాడు శుభలేఖ కూడా అందరికీ పనిచేశాడు నువ్వు ఇట్లా గమ్మునున్నావు అనుకో వీడి జీవితం నాశనం అయిపోద్ది చెప్పు ఉండవయా రే సత్య రే ఏంట్రా వాళ్ళకి సపోర్ట్ చేసి మాత్రం ముందా రే రే నువ్వు ఊరుకోరా ఇప్పుడు తెలిసిందా తప్పు ఇక్కడ పెట్టుకుని వాళ్ళ మీద ఎగురుతారేంటా ఇవాళ మీరు వాళ్ళని నరుకుతారు వాళ్ళు మిమ్మల్ని నరుగుతారు ఆ తర్వాత మీ సమస్యను ఊరు సమస్యను చేసి అందరూ నరుక్కొని చస్తారు తీసుకెళ్ళి ఇతరకి పెళ్లి చేయండి ఉండ నలభై సంవత్సరాల క్రితం మా గురువు ఎన్టీఆర్ ని చూసేట్టుగా ఉందిరా నాకెంత సంతోషంగా ఉందో రే అరగుండు అప్పన్న రాజు వేషం వేసుకొచ్చి కరుచుకుంటున్నావే కత్తి గుచ్చుకోకూడని చోట కత్తుకుని గుచ్చుకుంటే నేను పైకి పోవడం నువ్వు లోపలికి వెళ్ళడం ఖాయం నీకు ప్రేమ పాశ్యం ఏది లేదురా అక్కడక్కడ ఈ లోకంలో పుట్టిన బిడ్డల కయ్యలు ఉంగరాలు చైన్స్ జీన్స్ కొనిచ్చి ఆనందిస్తుంటారు కానీ నువ్వు నీ అంగట్లో అమ్ముడు పోని పాతగుడ్డలు విగ్గులు వేసి నన్ను పిచ్చోళ్ళ ఊరంటా తిప్పుతున్నావు అబ్బే ఇటువంటి బట్టబుర్ర రాజు అని నేను ఏ చిరకాలను చూడలేదు కళ్ళజోడి పెట్టుకుంటేనే కళ్ళు కుడుతున్నాయి బట్టబుర్ర మూసేరా నాయన మూసే నిన్న భారతీయుడు కమలాసన్ గెటప్ లో కాలేజ్ ముందు ఉంచున్నాం కదా అది చూసి ఆ కాలేజ్ కరస్పాండెంట్ కి అలాంటివే నాలుగు డ్రెస్సులు కలిసి కావాలట అడ్వాన్స్ ఇచ్చారు తీసుకో పని పాట లేకుండా ఇలా ఊరడి తిప్పుతున్నా అందులో ఒక వ్యాపార రహస్యం ఉన్నందువల్లే ఇలా రకరకాల డ్రెస్సులు వేయించి పంపిస్తున్నా ఎలా ఉంది మన ఇటువంటి సూపర్యాబర్ ఐడియా నాయన బెల్ల డబ్బులు ఇచ్చాయి అక్కడే ఏమైంది చేపల మార్కెట్ వైపు వెళ్ళొద్దు నీకు ఎన్నిసార్లు చెప్పాను నీతో నాకు పెద్ద గొడవ అయిపోయిందిరా నేను నీకేం గొడవ తేలేదే ఏరా నువ్వు మార్కెట్ లో ఒక చంపబాలా ఓ అదా అదో అమ్మాయి లైఫ్ మ్యాటర్ బతిమలితే ఎవరు నిజం చెప్పరు రెండు పీకితేనే చెప్తారు ఏంట్రా ఏంటి ఊరి గొడవలు తెస్తున్నావు నిన్ను బాగా చదివిద్దామని ఆశపడితే స్కూల్ మధ్యలోనే వదిలేసావు రేషన్ షాప్ లో పని పనిపించా వాడి దగ్గర న్యాయం అంటూ అది వదిలిపెట్టి ఆ తప్పు చేశారు నిలదీశాను పనులు తీసేశారు ఇంకో దగ్గర చేతులు కట్టుకుని పనిచేయడం కంటే చేపలు సంపాదించడం నాకేం తప్ప అనిపించట్లా చేపల మార్కెట్ లో రౌడీతనం చేయటం పెద్ద పైన నీ వల్ల ఈ ఇంట్లో నాకు ప్రశాంతితే పోయిందిరా అయితే నేను ఇంట్లో ఉండవు నీకు నచ్చలేదా నచ్చలేదు నచ్చలేదా అవునరా నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదురా అయితే వెళ్ళిపో ఇంట్లో వచ్చి వెళ్ళిపో వీడు కొడుకే కన్న తండ్రి నన్ను ఇల్లు నిలిపమంటున్నాడు సరే నీ ఇలాంటి కొరగాని కొడుకు కన్నందుకు నేను ఊరేసుకు కావాల్సిందేరా ఇలా చెప్తూనే ఉన్నావు ఉరేసుకోముంటున్నావా వసే ఉరేసుకోమంటున్నాడు వీడు తను ఉరేసుకోమంటున్నాడు వాళ్ళ పొద్దు నుంచి మొదలు పెట్టరా చూడరా నీ వల్ల ఎప్పుడో ఉరేసుకునేవాడిని కానీ దేవుడు నాకు రత్నం లాంటి ఇంకో బెటర్ ఇచ్చాడు తెలుసుకునే హాయిగా బతుకున్నా నాకేది రైట్ అనిపిస్తే అదే చేస్తా నీకు ఇష్టమైతే ఏదేం చేస్తావా ఇలా చూడు నీలాగా పుట్టావా బతికాచ్చావాళ్ళ కాదు నువ్వు రేళ్ళు బాబు

ఇట్లాంటి ప్రెస్ వేసి చంపుకునే బాబులు అంతి ఏ కష్టాడు కాక అన్నపెట్టడానికి పైకి వస్తావుగా అప్పుడు రాసి పర జాగ్రత్త చూసి మెల్లగా పాప తమ్ముడు దోసం వస్తాను పెట్రోల్ లేదా అదే లేదండి పిల్లలంతా ఈ టైంలో హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు అవును సమయంలో నేను బండి నడిపి వాడిని ఇబ్బంది పట్టుకోరు అందుకే ఈ స్ట్రీట్ దాకా నెట్టుకుపోయి ఆ అబ్బాయిని స్టార్ట్ చేసుకెళ్దామని మంచిది తమ్ముడు నువ్వు వెళ్ళా ఆహా ఇంత మంచి గురు నేను లైఫ్ లో చూడలేదప్ప ఏమైందిరా వీడికి ఎప్పటి నుంచి ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నా పొద్దున్న లవ్ లభ్యూ చెప్పడానికి వెళ్తే వీడి చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట ఇచ్చిందట్యూ చూస్తే కొడుతున్నారా మామ అదే నేనైతే గొంతు కూరేసుకుని చచ్చుండేవాడి రేయ్ ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు నువ్వు మాట్లాడుతున్నావా మామా కుర్రోళ్ళు ఆత్మహత్యలకి పది రూపాయలతో పాయిజన్ కొనక్కర్లా ఒక్క రూపాయితో రోజు అప్పుకుని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు గుంపుగా చెరి ఎంత అసహ్యంగా కొడుతున్నారు అది ఎవరో చూపించు దానికి నేను ఎవరో చూపిస్తాను మామా అక్కడ గుంపు వస్తుంది అందులో తెలుసు నీ కలర్ కి మ్యాచింగ్ గా మొదట్లో పొట్టి పిల్లంది అదే పేరా ఉడతల పట్టే మొహంలో ఉంది అది పోయి నాకేస వాళ్ళ సెంటర్ లో మిస్స మిస్స వాడుతూ వస్తుంది చూడు పిక్కల డ్రెస్ ఏ అలాంటి ఫిగర్స్ నేను లవ్ చేయకూడదా అది కాదురా కొట్టేటప్పుడు ఒకళ్ళని కొట్టపోయి ఇంకొకరు కొట్టాలంటే ప్రాబ్లం అయిపోద్ది కదా సరే సరే మీరు ఇక్కడే ఉండండి ఇప్పుడే వస్తాను మరియు ఓవరాక్షన్ చేయకే మార్చి రేపు మాపు నాకు కాబోయేదేరా

మిమ్మల్ని చూడగానే బగ్గురు అంటుకుంది తెలుసా తెలుసండి మన బ్రహ్మగారి కూతురే కదా అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతురిని కొంచెం కొంచెం ఓవర్ గానే నేను కనబడుతున్నానా ఓన్ జన్ జన్మలో వేటగాళ్ళ పుట్టావా ఏం లేదు గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా రై ఏం చెప్పారా నాతో ఏం చెప్పేవరా మావా ఎవరో చూపు దానికి అని చెప్పి లేదు మావా నేను ఆ పిల్లని కొడదామనే వెళ్ళాను కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచన చూసాను ఫ్రెండ్ ఆ ఫిగరా ఫ్రెండ్ ఆ ఫిగరా అని అందరూ చూసా మావా

అమ్మాయి నాకు బాగా నచ్చింది మిగతా డీటెయిల్స్ అన్ని మా పేరెంట్స్ మాట్లాడతాను హలో హే శ్వేత మీ నాన్న ఒంటరిగా రాలేదే తనతో పాటు ఇంకొకరిని కూడా తీసుకొచ్చారు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళారు నీకు ఇంకా అర్థం కాలేదా నా పెళ్లి చూపులకు వచ్చారు మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదే ఏం చేయను ఏంటి మామా అందరూ మందు కొట్టిన మంకిల్లాగా మబ్బుగా ఉన్నారు ఏమైంది వీడికి ఆ వచ్చిందిరా వచ్చిందా డిసీజ్ వచ్చిందా మరి కనిపించిన ప్రతి గ్రౌండ్ లోను మ్యాచ్ ఆడిస్తే వీడికి డిసీజ్ కాకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుందా కంగారు పడక మామ ఈ మధ్య సిద్ధాలో దానికి ఒక మంచి మందు వచ్చింది నువ్వు అనుకున్నట్టు ఆ డిసీజ్ కాదురా వీడికి లవ్ డిసీజ్ వచ్చిందిరా అట్లాగే ఒకటి కుడిసానంటే సీట్ మీద కూర్చుని సర్రం సైకిల్ తొక్కే ఏంటి ఇప్పుడు ఇటుగా అర్జెంటుగా సైకిట్ తొక్కుడు మీద ఆశ వచ్చింది ఇదంతా లవ్ నన్ను నా అమ్మమ్మ అంటే ఊరుకొనిరా వాడంతే ఇన్నాళ్లుగా ఫ్రెండ్షిప్ చేస్తున్న వీడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఆ అమ్మాయి మాత్రం నన్ను ఎలా అర్థం చేసుకుంటుందిరా మాయ మాటలు చెప్పి మోసం చేసేటప్పుడల్లా వాళ్ళంతట వాళ్ళే వచ్చి పడిపోయేవాళ్ళు కానీ నిజంగానే ఒక అమ్మాయిని సిన్సియర్ గా లవ్ చేస్తే అర్థం చేసుకోలేకపోతున్నారు నేను గాయత్రితో ఎన్నో సార్లు మాట్లాడాలని చూశాను కానీ తను ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు ప్రేమలోని బాధ ఏంటో నాకు ఇప్పుడు తెలుస్తుందిరా ఇప్పటికైనా తను నమ్ముతావా రౌండ్ కొట్టి మాట్లాడితే నమ్మేస్తాను అనుకున్నావా రాబర్తం కూడా నువ్వు నన్ను నమ్మక్కర్లేదు తను నన్ను మార్చేసింది నిన్ను నేను నమ్మలేకపోతున్నానే నేను ఇలా మారానని నేనే నమ్మలేకపోతున్నాను రా నిన్ను తొట్టే చెప్తున్నాడు తను లేకపోతే నాకు జీవితమే లేదు నువ్వు వచ్చేసి చెప్పడం నేను ఇంతవరకు చూడలేదు సరే నీకోసం కాకపోయినా

మా అమ్మ ఈ రోజు లీవ్ పెట్టి ఆయనకి వంట చేసి పెట్టమంది నీ భావన ఒక రోజు ఈ చేపలో సైనే చంపకుండా వదలను నువ్వు చూస్తూ ఉండు తినగానే డమ్మాలంటాడు ముందా తమ్ముడు అక్క కొట్టి సరేనా